నువ్వెంత అభిషిక్తునివైనా, ఎంత దైవ జ్ఞానివైనా, ఎంత గొప్ప ప్రసంగికుడివైనా, ఆత్మల సంపాదకుడివైనా, అద్భుతాలు సూచక్రియలు చేసేవాడివైనా, నీలో ఒక దుష్ట తలంపు పుట్టించుట సాతానుకు సాధ్యము. It is possible for the devil to plant his thoughts in your heart, whoever you are. చాలా మహాభక్తుడివి అయ్యుండొచ్చు నువ్వు, నీలో ఒక చెడ్డ తలంపు, దుష్ట తలంపు, ప్రమాదకరమైన తలంపు పుట్టించటం సాతానుకు సాధ్యమే. అంతలా బుక్ రాయాలని చెప్పా, ఎందుకంటే దాని వివరం అంత ఉంటుంది, అంత ఒక్కొక్క థాట్ వెనుక డీటెయిల్స్ అలాగ ఉంటాయి.